హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? అంతవరకు అయిపోయిందా లేదా? ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారా? I mean వెయిటింగ్లో ఉన్నారా నా కోసం? I mean మా రీడింగ్ కోసం? రాధాకృష్ణ టారోని అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా బాగా ఆదరిస్తున్నారు. I'm so happy. నేనైతే మస్తు అంటే మస్తు సంతోషంగా ఉన్నానండి. Thank you so much. And Radhakrishna టారోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసినప్పుడు హైప్ ఆప్షన్ వస్తుంది, హైప్ అని ప్రెస్ చేస్తే పాయింట్స్ వస్తాయి. బట్ ఏంటంటే హైప్ అనేది వారంలో మూడు సార్లే వస్తుంది. ఆ మూడు సార్లు వచ్చినప్పుడు యూజ్ చేయండి. అండ్ షేర్ చేయండి. ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా ఈ వీడియోని షేర్ చేస్తే దీని కారణంగా తదుపరి చర్య ఏంటనేది తెలుస్తుంది అందరికీ. అండ్ లైవ్ ఆప్షన్ ఉంది, లైవ్ వస్తుంది. ఆ లైవ్ ఎప్పుడు వస్తున్నది మీకు తెలవాలంటే, నోటిఫికేషన్స్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. సమజైందా? అట్లా ఉంటుంది అన్నట్టు కథ. ఫ్రీ రీడింగ్ ఏం కాదు కానీ పెయిడ్ రీడింగే. రాధాకృష్ణ టారో అంటేనే పెయిడ్ రీడింగు. నేను నెగిటివ్ ఎనర్జీకి అటాక్ అవ్వలేదు కాబట్టి, అటాక్ అవ్వను, అవ్వలేను కాబట్టి నేను ఫ్రీ రీడింగ్ అని పెట్టలేను కాబట్టి పెయిడ్ రీడింగే. హ్యాపీగా పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేసి పెయిడ్ చేసి తీసుకోవచ్చు. ఫుల్ రీడింగ్ అనేది వస్తుంది మీకు. మీరు ఏం డౌట్స్ ఉన్నా, ఎనీ డౌట్స్ ఉన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? Thank you so much. And once again అందరికీ చాలా బాగా సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే వచ్చేసి, మన కంటెంట్ చెప్పబోయే ముందు జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది thirty or forty percent connect అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. లేదు అది అసలు మీది కాదనుకుంటే స్కిప్ చేసి వేరే వీడియోస్ చూడొచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? టారో అనేది తెలుసుకోలేము, మాకు తెలియదు అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ వీడియోలోకి వెళ్ళిన తర్వాత అన్ని వీడియోస్ చెక్ చేస్తే టారో అంటే ఏందని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. బయోలో కూడా రాశాను కాబట్టి అది ఖచ్చితంగా చదువుకొని తెలుసుకుంటారు. చదువుకున్నది కావాలని వచ్చి అంటే కొంతమంది నెగిటివ్గా పెట్టే పీపుల్స్కి చెప్తున్నాను, మీరు చదువుకున్న వాళ్ళైతే చదువుకున్నట్టుగా బిహేవ్ చేయండి, చదువుకోని వాళ్ళైతే బిహేవ్ చేయరు. అసలు చదువుకోని వాళ్ళైతే మొత్తానికి రాయలేరు, కామెంట్స్ కూడా రాయలేరు. వాళ్ళని నేను ఏం అనలేను కూడా. అర్థమైందా? గట్లు ఉండదు అన్నట్టు కథ. ఉషాతో అనవసరంగా చెడు కూడా ఆడదాం అనుకుంటే ఉషానే మామూలుగా ఆడుకోదు ఇక అందరితోటి. అర్థమైందా? అందరితో అంటే అట్లాంటి వాళ్ళతోటి, మిగతా వాళ్ళతో లవ్ you so much. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ నేను ఇష్టపడతాను, లైక్ చేస్తాను, సపోర్ట్ చేస్తాను. మీరు నాకు అలాగే ఇష్టపడతారు, లైక్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ఓకే, సరే. ఇప్పుడు ఈరోజు మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క యాక్షన్ ఏంటి, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు చూద్దాము. అంటే పర్సన్ యొక్క యాక్షన్ ఏంటి, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే అక్కడ జరుగుతుంది ఏంటో తెలుస్తుంది, మనకు అర్థమవుతుంది. ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం ఏం జరుగుతుంది, మీ పర్సన్ యొక్క యాక్షన్ ఏంటి, నిర్ణయం ఏంటి, ఏం తీసుకోబోతున్నారో చూద్దాం. ఓకేనా?
మీ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్గా ఆలోచిస్తున్నారు, చాలా హానెస్ట్గా, టు బీ హానెస్ట్గా ఇష్టపడుతున్నారు మిమ్మల్ని. మీతో ఉండాలి, మీ లైఫ్లో కరెక్ట్ పర్సన్ మీరే. కాకపోతే ఏంటంటే చాలా ఇష్టంగా, చాలా అపురూపంగా చూసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఒకప్పుడు మిమ్మల్ని దేకలేదు, పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎలాంటి స్టెప్ వేయాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్స్ ఉన్నారు, మీ పర్సన్ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళ ప్రపంచమే మీరు అనుకుంటున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ఏ ఊకో ఉషా, ఇంతకుముందు అట్లా ఏం లేదు, ఇప్పుడు ఎట్లా మేము ప్రపంచం అయిపోతామంటే, కర్మ అనేది ఒక్కసారి రిటర్న్ అయిందనుకోండి, ఖచ్చితంగా ప్రపంచం మీరైపోతారు, మొత్తం అన్నీ మీరే అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు వాళ్ళు మీతో మాట్లాడకున్నా, మెసేజ్ చేయకున్నా, వాళ్ళ వరల్డ్ అంటే వాళ్ళ ప్రపంచం వాళ్ళు బతికేస్తున్నారు కాబట్టి ఆ ప్రపంచంలో మీరు తప్ప ఇంకెవ్వరు లేరు వాళ్ళ మనసులో. ఆ రకంగా ఉంటున్నారు కొంతమంది. హానెస్ట్గా ఉన్న వాళ్ళకు ఇప్పుడు రెజనేట్ అవుతుంది. టు బీ హానెస్ట్ ఇద్దరు ఉన్నప్పుడు, ఒకరికే కాదు ఉన్నది. ఓకేనా? ఎవరో కామెంట్లో పెట్టారు, నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. అక్క నువ్వు మొన్న ఒక రెమెడీ చెప్పావు కదా, ఫార్టీ ఎయిట్ అవర్స్లో అతని నుంచి కాలర్ మెసేజ్ వస్తుందని చెప్పారు కదా, వచ్చింది అని చెప్పారు. Thanks అమ్మా ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు. అది నేను పోస్ట్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఏదైనా ఉషా ఉన్నది ఉన్నట్టే చెప్తుంది తప్ప లేనిదైతే ఎత్తుకొచ్చి చెప్పే రకాన్ని కాదు. మనం ఏదైనా రెమెడీ చెప్తే పక్కా పాటిస్తే అది పక్కా జరుగుతుంది. అర్థమైందా? పేజ్ ఆఫ్ హ్యాండ్స్ ఖచ్చితంగా వాళ్ళు ఎంత ఎదురు చూస్తున్నారంటే మీ మాటలకి, మీ యొక్క ప్రవర్తనకి చాలా హీల్ అవుతున్నారు. అంటే మేము మాట్లాడట్లేదు కదా, మేము మెసేజ్ చేయట్లేదు అంటే మేబీ ఏమో మీకు ఏమైనా ఇన్స్టాగ్రామ్ ఆరో వాట్సాప్ ఫేస్బుక్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయో, లేకపోతే మీరు పంపిన పాత chatting messages, I mean call recordings, me photos ఇవన్నీ చూస్తూ వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. అసలు వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఫోర్ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే చాలా అసలు టైం, నా టైమే సరిగ్గా లేదు, నా రాత సరిగ్గా లేదు, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏంటి అసలు నా పరిస్థితి ఏంటి అని చాలా అంటే చాలా జగ్లవుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ రాత కరెక్ట్ లేదని బాధపడుతున్నారు maximum. And queen of swords ఏంటంటే ఎంత బాధపడ్డా కానీ మీరు ఉన్నారని ఒక ధైర్యం ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నా లేని పరిస్థితుల్లో కూడా మీరు అన్ని రకాలుగా ఆదుకున్నారు, అన్ని రకాలుగా హెల్ప్ చేశారు, అన్ని రకాలుగా ముందుకొచ్చారు. కాబట్టి థర్డ్ పార్టీ చేత <clears throat> కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయి. అవి మీకు చెప్పట్లేదు, బట్ మీకు తెలుసు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసు. మే మేబీ మ్యారీడ్ పర్సన్స్ అయితే రిమూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అదర్ రిలేషన్ అయితే మీరు మ్యారీడ్ పర్సన్స్ అయితే చూసేవాళ్ళు మీ హస్బెండ్ ఆర్ వైఫ్స్ మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. అర్థమైందా? ఎందుకంటే వాళ్ళ బుద్ధి వాళ్ళకి తెలియాలంటే మీరు సైలెంట్గా ఉండడమే బెటర్. ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా మటుకు రిప్లై రెస్పాండ్ అవ్వట్లేదు, మీరేం చేయట్లేదు వాళ్ళ calls or messages. Queen of two wands అంటే మీరు ఒక మంచి ఒక రాజు ఒక రాణి లెవెల్లో ఉన్నారు. మీ వర్క్ ఏంది మీరు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
ఎందుకంటే ఇన్ని రోజులు ఎదురు చూసి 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 వాళ్ళు వస్తారులే, చేస్తారులే, చూస్తారులే అన్న రకంగా మీరు వెళ్ళారు. బట్ ఆ రకంగా వెళ్ళడం అనేది నో యూజ్ అనేది వాళ్ళకి మీకు అర్థమైపోయింది. అందుకని చెప్పేసి వచ్చిన దానికే చూసుకుందాము, అప్పటి వరకు నా బతికేందో నేను బతుకుతాను అన్న వే ఆఫ్ థింకింగ్లో ఉన్నారు. ఎవరో కొంతమంది భరించలేక ఏడుస్తున్నారు తప్ప మీరంతా ఏడవాల్సిన అవసరం లేదు. అర్థమైందా? గది కూడా సమజ్ చేసుకోండి, అంతా ఏడవాల్సిన అవసరం అస్సలకే లేదు. అండ్ ఎందుకంటే మీరు ఎంప్రెస్, the empress అంటే ఒక ఎంపరర్, ఎంప్రెస్ అంటే ఒక రాజు లేదా ఒక రాణి లెవెల్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆలోచనలో. మీకు వాళ్ళు ఆలోచనలో వీళ్ళు మీకు ఎలా కనిపిస్తున్నారు అంతకంటే ఎక్కువగా వాళ్ళకి మీరు కనిపిస్తున్నారు. ఎందుకంటే మీరు ఇప్పుడు చేసే వర్క్ కానీ, పది మందిలో ఒక పేరు కానీ, మీ టాలెంట్ కానీ, మీ హార్డ్ వర్కింగ్ కానీ, ప్రతి ఒక్కటి మీ స్కిల్స్ చూసి వాళ్ళు ఫిదా అయిపోతున్నారు. మీకు మాట్లాడకున్నా కానీ రోజు రోజుకి ప్రేమ అనేది పెరుగుతుంది తప్ప తరగడం లేదు. మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుందని అర్థమైపోతుంది వాళ్ళకు. ఒకప్పుడు ఏమనుకున్నారంటే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతేనే వాళ్ళు బిందాస్గా బతకొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని చాలామంది మిమ్మల్ని వదిలేసి లీవ్ అయ్యి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళకంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవుతుందని అర్థమవుతుంది. And three of pentacle, third పార్టీతో చాలా గొడవలు, ఇష్యూస్ ఉన్నాయి. థర్డ్ పార్టీ వాళ్ళని రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే థర్డ్ పార్టీ నేచరే అంత ఉంది. థర్డ్ పార్టీకి మనీ మైండ్, థర్డ్ పార్టీకి చాలా ఫిజికల్ అట్రాక్షన్, ఇవి తప్ప అసలు ప్రేమ దానికి విలువ అనేది ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి తెలియదు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు చేయబట్టే మీ నుంచి దూరం అయ్యారు, మిమ్మల్ని దూరం పెట్టారు, చాలా అంటే చాలా బాధపడ్డారు. అండ్ ఖచ్చితంగా మనీ పరంగా మాత్రం చాలా అంటే చాలా కేరింగ్ అండి మీరు. వాళ్ళకి ఇప్పుడు మనీ పరంగా ఏ రకంగానూ ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మీరు అన్ని రకాలుగా హెల్ప్ చేశారు, అన్ని రకాలుగా ఆదుకున్నారు. ఇది కావాలి అంటే లేదు అనకుండా మీరు చేశారు. బట్ ఇప్పుడు చేసే సిచ్యువేషన్లో లేరు. మీకు మనసు విరిగింది. ఎందుకంటే మీరు ఎంత చేసినా కూడా అక్కడ నుంచి ఏం రాలేదు, రెస్పాండ్ అనేది ఏది రాలేదు. ఇప్పుడు మనం ఏదైనా చేస్తే ఒక థ్యాంక్సో లేకపోతే ఒక మాటనో, తిన్నావా బాగున్నావా అని ఒక మెసేజో చేస్తే మన మనసుకు సంతోషం అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఏం చేయట్లేదే, వాళ్ళ అవసరానికి మాత్రమే మాట్లాడతారు. వాళ్ళ అవసరం తీరిపోగానే ఒక ఎంగిలాకుని తీసి చెత్తబుట్టలో వేస్తే ఎలా ఉంటుందో ఆ టైప్ ఆఫ్లో చూస్తున్నారు. కాబట్టి మీరు కూడా వద్దు అనుకుంటున్నారు, వదిలేస్తున్నారు. అర్థమైందా? అండ్ చాలా వెయిటింగ్ ఎనర్జీ, చాలా కష్టంగా ఉంది. ఎంత కష్టంగా ఉందంటే వాళ్ళ కష్టం అనేది ఫేస్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకు ఫేస్ చేస్తేనే వాళ్ళ హీలింగ్ అవుతేనే మీరేంటి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. మీ లైఫ్లోకి రావాలి అనే ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారు. వస్తారు ఖచ్చితంగా. ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడము, మీరు ఒక మ్యారేజ్ మెటీరియల్ మీ పర్సన్ లైఫ్లో. మీరు అన్ని రకాలుగా అర్థం చేసుకునే గుణం ఉంది, బుద్ధి ఉంది, తెలివి ఉంది, అన్ని రకాలుగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చాలా బాగా గుర్తు చేసుకుంటూ చాలా బాగా సపోర్ట్ చేస్తూ హ్యాపీగా హీల్ అవుతున్నారు ఖచ్చితంగా. అర్థమైందా? అండ్ నైట్ ఆఫ్ పెంటికల్ ఖచ్చితంగా వస్తారండి. ఇంకా డే అండ్ నైట్ అయితే మీ గురించి ఆలోచనలు, మీ ప పేరుతో పాట వచ్చినా, లేదా మీ పేరుతో ఏదైనా బోర్డు కనిపించినా, మీలాంటి పోలికలతో ఎవరైనా కనిపించినా వాళ్ళు సడన్ షాక్ అయిపోయి చూస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు, ఏంటి ఇది ఆలోచన, ఏంటి అసలు మా ఇద్దరి బంధం ఏంటి, మాకు ఈ రిలేషన్ ఏంటి, సడన్గా నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు, సడన్గా ఎందుకు వెళ్ళిపోయారు? Because కర్మ బంధం అంటే సోల్ కనెక్షన్ అనేది ఒకటి ఉంది మీకు. కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా మీరు మర్చిపోలేక ఇంకా ఇంకా గుర్తు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే రెండు మూడు నెలల్లో కలిసి రెండు మూడు నెలల్లో విడిపోయిన వాళ్ళు అది మీ కర్మానుసారంగా కలిసారు తప్ప అలాంటి వాళ్ళని మీరు మర్చిపోవడం తప్ప వేస్ట్గా గుర్తుంచుకోకండి. రెండు మూడు నెలలు అవుతుంది మర్చి కలిసి, నాలుగైదు నెలలు అవుతుంది, ఐదారు నెలలు అవుతుంది మేము ఫిజికల్గా మీట్ అయ్యి, తర్వాత కాంటాక్ట్ లేదంటే వాళ్ళు మీకు మీకు మీ దగ్గరకు వచ్చింది ఆ ఆ విషయం కోసం. అదే అయిపోయిన తర్వాత ఇంకెందుకు వాళ్ళకి మీకు అవసరం? వాళ్ళకి అవసరమైతే మళ్ళీ వస్తారు అంతే. అట్లాంటి వాళ్ళని వదిలి వదిలి పాడదొబ్బండి. You are the star. ఒక స్టార్ రేంజ్లో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీ మీ టాలెంట్ తెలుసు, మీ గుణం తెలుసు, మీ బుద్ధి తెలుసు, మీ యొక్క నేచర్ అంటే హెల్పింగ్ నేచర్ అనేది మీకు చాలా ఉందని తెలుసు. మీ టాకింగ్ పవర్, మీ will power, ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్ మీకు నచ్చేది ఏంటి, నచ్చనిది ఏంటి మీ పర్సన్స్కి బాగా తెలుసు. ఈవెన్ మీకు కూడా తెలుసు. కానీ మీ పర్సన్స్ మిమ్మల్ని ఒక ఫ్రెండ్స్ లాగా అనుకుంటున్నారు. బట్ మీరు మాత్రం వాళ్ళని లవర్స్ లాగా అనుకోవాలని ఫీల్ అవుతున్నారు. కానీ ఇక్కడ మీరు లవర్స్ లాగా అనుకుంటారు కానీ ఫ్రెండ్ లాగా మీరు ఎందుకు అనుకుంటారు? మీ పర్సన్ ఏమో అలా అనుకోవాలి, మీరు మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఫ్రెండ్ లాగా ట్రీట్ చేయాలి. బట్ ఎందుకు అలా మీరు అనుకుంటారు? అందుకని మీరు సైలెంట్ అయిపోయారు. మీ సైలెంట్ అనేది వాళ్ళకి చాలా అంటే చాలా నరకంగా అనిపిస్తుంది. మీరు ఇంత సైలెంట్గా ఉండడం వాళ్ళు భరించలేకపోతున్నారు. వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. యా రైట్, లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. లైక్ ఏదైనా చెప్పడము, టైప్ చేయడము, హాయ్ గుడ్ మార్నింగ్ చెప్పడమో, లేదైనా ఏదైనా వీడియో ఏదైనా పంపించడము. అంటే నార్మల్గా పంపిస్తారు కదా మెసేజ్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్, అట్లాంటి ప్రేమకు సంబంధించి కొటేషన్స్ ఏదో ఒకటి పంపిస్తారు మీకు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పే ఉంటారు మీకు ఏదో ఒకప్పుడు అట్లాంటివి చెప్తారు. ఎందుకంటే వాళ్ళకు డౌట్ ఆఫ్ కొంచెం డౌట్ ఉంది, ఎలా రియాక్ట్ అవుతారన్న చిన్న భయం అనేది ఉంది వాళ్ళకి. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, చాలా కష్టాల్లో ఉన్న ఎన్ని బాధలున్నా ఆ బాధలన్నీ దిగమింగుకుంటున్నారు. దిగమింగుకొని ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా మీరు కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నారు కాబట్టి ఎన్ని జరిగినా వాళ్ళ లైఫ్లో ఎంత బర్డన్ బాధ వచ్చినా అవన్నీ ఫేస్ చేస్తున్నారు, ఫేస్ చేయాలి అనుకుంటున్నారు. చాలా చీకటి ఉంది. అలాంటి మీ లైఫ్లోకి వస్తేనే అన్కండిషనల్ లవ్ అనేది ఇద్దరికీ ఉంది. ఇద్దరు సేమ్ థింకింగ్లోనే, సేమ్ వే ఆఫ్ థింకింగ్లోనే ఉన్నారు. బట్ బయటపడట్లేదు. ఖచ్చితంగా మీరు అనేది బయటపడట్లేదు, వాళ్ళు బయటపడట్లేదు, మీరు బయటపడ్డారు. కానీ వాళ్ళు ఏంటనేది చెప్పట్లేదు మీకు. అందుకని చెప్పేసి మీ పర్సన్స్ వాళ్ళంతలో వాళ్ళు ఇప్పుడు బయటపడే టైం అనేది దగ్గరకు వచ్చింది. బయటకు వస్తారు ఖచ్చితంగా, మీ లైఫ్లోకి బయటకు వస్తారు, రావాల్సిందే. రాకపోతే తప్పదిగా. వాళ్ళు బయటపడకపోతే మీరు మిస్ అయిపోతారన్న ఒక భయం అనేది వాళ్ళకు ఉంది. అర్థమైందా? ఖచ్చితంగా పాస్ట్ లైఫ్లో మీ గురించి నెగిటివ్గా ఆలోచించిన వాళ్ళు ఇప్పుడు మీరే కరెక్ట్ పర్సన్ అని అర్థమైంది. ఖచ్చితంగా థింక్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. Over thinking and leader qualities ఉన్నాయి మీ పర్సన్లో. బట్ ఆ లీడర్ క్వాలిటీస్ మీలో కూడా ఉన్నాయి. మీలో ఆ మాట, ఆ పద్ధతి, ఆ నడవడిక ప్రతి ఒక్కటి వాళ్ళకు చాలా హార్ట్కి కనెక్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇన్ ఏ ఫైవ్ మంత్స్, ఒక ఐదు నెలల్లో రాగలరు ఖచ్చితంగా. కొంతమంది అయితే ఈ ఐదు ఈ ఫైవ్ మంత్స్లో కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారండి చాలామంది. ఓకే, అది ఎన్ని రోజుల్లో తెలియదు. కొంతమంది అయితే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్లోగా కొంతమంది కాంటాక్ట్లోకి రాబోతున్నారు. రాబోతున్నారు కదా అని అదే ఆలోచించుకుంటూ కూర్చుంటే రారు. ఏదైనా సరే ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. మీ పని ఏందో మీరు చేసుకుంటూ వెళ్ళండి. వాళ్ళంతలో వాళ్ళే చేస్తారు. కాల్ ఆర్ మెసేజ్ ఖచ్చితంగా చేస్తారు. చేసి చెప్పానుగా, నెక్స్ట్ మంత్ ఆర్ డిసెంబర్ పక్కా. నెక్స్ట్ మంత్ ఆర్ డిసెంబర్ కొంతమందికి రాబోతుంది. జనరల్ రీడింగ్ మాత్రమే. మళ్ళీ అందరు అనుకోని అందరు మీరు ఊహించుకుంటా మీ పనులు కూడా మానేసుకొని ఉంటే అయిపోతుంది. Unless or next year June, ఓకేనా? ఆ టైం వరకు కొంతమంది అనేది రాబోతున్నారు. ఓకే, అది ఎవరు ఏంటి అనేది నాకు తెలీదు, మీకు మాత్రమే తెలియాలి. ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చేసారు, ఇది రాలేదని కాదు. ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి, అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. సమజైందా? అది అట్లుంటుంది అన్నట్టు కథ, మామూలుగా ఉండదు. సరే, డివైన్ మీకు ఏం చెప్తున్నారో చూద్దాం. హరే హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు మా సబ్స్క్రైబర్స్కి? ఏం చెప్పాలనుకుంటున్నారు మాకు పూరా తెలియాలి. Hara Hara Mahadev. Get more information. ఇంకా చాలా చాలా విషయాలు మీకు తెలియబోతున్నాయంట. ఏం విషయాలు తెలియబోతున్నాయో తెలుసుకోండి ఫస్ట్. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండండి, సొల్యూషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మేనిఫెస్ట్ చేయండి, don't stop. మీరు ఏదైనా ఆపొద్దు, మీరు చేసే పనిని చేసుకుంటూ వెళ్ళండి. మేనిఫెస్టేషన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైతే మేనిఫెస్ట్ చేయరో, నేను అన్లైక్లీ అనుకున్నారో, ఇంకా అది ఇక మీరు ఏ రకంగా మేనిఫెస్ట్ చేస్తే అదే జరుగుతుంది. మీరు అన్లైక్లీ అనుకుంటే అన్లైక్లీ అయిపోతారు. పర్ఫెక్ట్ టైమింగ్ చాలామందికి ఇదే ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్. అర్థమైందా? మేనిఫెస్ట్ చేయండి. Ask your help from others. ఎవరినైనా అడగండి లేదా హెల్ప్ చేయండి. హెల్ప్ అడగడంలో తప్పు లేదు, చేయడంలో కూడా తప్పు లేదు. ఓకేనా? అదొకటి బాగా యాదగుంచుకోండి దిమాగ్లో.
ఏదైనా మన మంచికే, మంచా చెడా ఏదైనా డివైన్ అనేది ఒక టైం ఇస్తాడు మనకు. ఆ టైంలోనే సారీ ఆ టైంలోనే అంతా మంచి అనేది జరుగుతుంది ఖచ్చితంగా. ఓకేనా? Leave your files behind. Fears అంటే మీ యొక్క భయాలు పక్కన పడేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైనా మీ పర్సన్స్ అయినా భయాలు అనేటివి పక్కన పడేస్తేనే ధైర్యంగా భగవంతుడు ముందుకు వస్తాడు. Have a faith. దేవుడు రాసిన రాతని ఎవ్వరు మార్చలేరు. ఓకే, మీరు అనుకున్నా సరే పర్సన్స్ అనుకున్నా సరే భగవంతుడు రాసిన రాతను ఎవరు మార్చలేరు. మీకు అవసరం లేదు, మీరు వద్దు అనుకొని వెళ్ళిపోయిన వాళ్ళకి మీకు రాసి పెట్టి ఉంటే రావడానికి ఎవరు ఆపలేరు. గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి ఖచ్చితంగా. Have a need to be grateful for the love already present in your life to attract more it more of it. అర్థమైందా? గ్రాటిట్యూడ్ ఖచ్చితంగా తెలుపుకోండి. మీలాంటి పర్సన్స్ మీరు మా తన లైఫ్లోకి వచ్చినందుకు మీ పర్సన్ అయితే గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాడు. Take a leap of faith. అర్థమైందా? ఖచ్చితంగా అనుకున్నది జరుగుతుంది. మీరు మంచిగా మేనిఫెస్ట్ చేయండి. భగవంతుడు టు బీ హానెస్ట్. ఓకేనా? మీరు హానెస్ట్గా నిజాయితీగా ఉంట ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు, అంతా మంచిగా జరుగుతుంది. ఓకేనా? అదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. మీ కోరుకోండి అబ్బా ఏంజల్ నెంబర్స్ ఏంటో. First of all two three five two two five four zero zero three. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ ఫైవ్ అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. అర్థమైందా? త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ అని క్లైమ్ చేసుకోండి. రీడింగ్ ఎలా అనిపించిందో రిజనేటెడ్ అయితే gratitude universe, thank you angels, thank you universe అని చెప్పి పెట్టండి. గ్రాటిఫుల్ గ్రాటిట్యూడ్ తెలుపుకోండి ఖచ్చితంగా. ఓకేనా? బొమ్మ బొరుస చూద్దాం, ఏ నంబర్ పడిందో చెప్పండి. బొమ్మనా బొరుస? ఓకే, మీరు ఏదనుకుంటారో అదే చెప్పండి. మీ ఇంట్యూషన్ లెవెల్స్ నేను చూస్తాను అంతే. బొమ్మ పడింది. ఓకేనా? ఇది కూడా రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి ఖచ్చితంగా. ఓకే, మీరు ఎంతవరకు ఆలోచించగలుగుతారో చూద్దాం. రైటా లెఫ్టా? వన్, ఇది రైట్, ఇది left. One two three.
two అంటే లెఫ్ట్లో పడింది, లెఫ్ట్లో ఉంది. ఎంతమంది గెస్ చేశారో నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? మీ అందరికీ ఒక విషయం చెప్తా. మనం కొన్ని కొన్ని పనులు చేస్తే మన జీవితం కొంతైనా మన కంట్రోల్లో ఉంటుంది. మనం కొంచెం పట్టు సాధించవచ్చు. అదేంటంటే పని ఉన్నా లేకపోయినా సరే రోజుకొక గంట ఎక్సర్సైజ్ చేస్తే థర్టీ పర్సెంట్ జీవితం మన కంట్రోల్లో ఉన్నట్టే. సమజైందా? ఎందుకంటే దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఏ హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన గడపాల్సిన అవసరం ఉండదు. మంచిదే కదా. మంచి డైట్ తింటూ నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఆల్కహాల్ తగ్గిస్తే మన జీవితం ఇంకొంచెం కంట్రోల్లో ఉన్నట్టే. తర్వాత మన మన మైండ్ ఏది తప్పో ఏది ఒప్పో మనకు తెలిస్తే లైఫ్లో సగం దరిద్రాలు తగ్గిపోతాయి. అర్థమైందా? పిచ్చి నమ్మకాలు, భయాలు, అత్యాశలు, మూఢనమ్మకాలు లేకపోతే మన జీవితం ఇంకా బాగుంటుంది. ఖాళీగా లైఫ్ మీద ఇంకొంచెం పట్టు దొరికినట్టే. సోషల్ మీడియాకి మీరెంత దూరంగా ఉండగలిగితే మిమ్మల్ని పీకే వాళ్ళే ఉండరు ఇక. సమజైందా? అంటే సోషల్ మీడియాని నేను దూరం ఉండమంటున్నానంటే లైక్ మీకు అవసరమైన యూజ్ చేయండి. అనవసరంగా చాటింగ్స్, అనవసరమైన వ్యక్తులతో పరిచయాలు, గిసొంటి ఏమన్నా ఉంటే గసొంటి అని పక్కన పడేయండి అబ్బా. ఎందుకంటే డివైన్ అనేది మీకు మంచి ఏది చేయాలో చెడు ఏది చేయాలో ఆయనకు అన్నీ తెలుసు. ఆయన దగ్గర కథలు పడితే వేస్ట్. అర్థమైందా? రాధాకృష్ణ టారోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎగ్జాక్ట్లీ ఈరోజు త్రీ ఓ క్లాక్ లేసాను. అర్థమైందా? ఎందుకు నేను ఇప్పుడు ఇంకో ఫోన్ చూపిస్తున్నానంటే మీకు టైమింగ్ చూపించాలి కదా. కనిపిస్తుందా? ఈడనేమో ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. Time four thirty three A M, ఓకేనా? Sunday November thirty A M four thirty three thirty three ఏఎంకి నేను వీడియో చేస్తున్నాను. అర్థమైందా మీకు? అంటే నేను ఎంత కష్టపడుతున్నానో అర్థం చేసుకోండి. సమజైందా? నేను యాక్చువల్గా మూడున్నరకు లేసాను. నాకు డైలీ నేను అలారం పెట్టుకోకుండా నాకు బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తుంది డైలీ. ఈరోజే కాదు, డైలీ వస్తుంది. ఈరోజు సేమ్ అదే టైంకి మెలకు వచ్చింది కానీ కొంచెం లేట్గా లేసేదాన్ని. ఫోర్ ఫోర్ థర్టీ అరౌండింగ్ ఈ టైమింగ్లో లేచి స్నానం గిన్నె చేసి అవన్నీ చేసి నేను రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. డైలీ ఎనర్జీస్ అనేటివి డైలీ ఈ టైమింగ్లో, ఇప్పుడు నేను చేస్తున్న టైమింగ్లో పక్కా చెప్తున్నా. ఇప్పుడు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్ షేర్ చేస్తారో ఖచ్చితంగా డివైన్ మీకు కనెక్ట్ అవుతాడు. నా రాధాకృష్ణ టారో నేను చెప్పేది పక్కా జరుగుతుంది. ఎవరు పర్సనల్ రీడింగ్ తీసుకున్నా వాళ్ళకి కనెక్ట్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను డైలీ అదే బ్రహ్మ ముహూర్తంలోనే లేస్తాను కాబట్టి, ఆ బ్రహ్మ ముహూర్తంలోనే నేను విష్ చేస్తాను కాబట్టి, గ్రాటిట్యూడ్ తెలుపుకుంటాను కాబట్టి నా రాధాకృష్ణ టారోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. లేదు లైట్ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళంత వేస్ట్ అంటే వాళ్ళంత అన్లై అన్లైక్లీ ఎవ్వరు ఉండరు. అన్లక్కీ అన్లక్కీ ఫెలోస్ అనాలి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూసి లీవ్ it అని వదిలేస్తారో వాళ్ళైతే అన్లైకీ అండి. ఎందుకంటే నేను టైమింగ్ చూపించింది దేనికంటే మీకు తెలియడం కోసం మాత్రమే చూపించాను. సమజైందా? అగట్లుంటుంది మనతోటి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కమెంట్లో తెలియజేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఫస్ట్ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఇది బ్రహ్మ ముహూర్తం టైం అండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవి కాక అన్నీ జరుగుతాయి. ఈ టైమింగ్లో మీరు నేను ఈ టైమింగ్లో నేను కోరుకుంటున్నా కాబట్టి, విష్ చేస్తున్నా కాబట్టి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకు మంచి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. In the near of future అయినా సరే మంచి అనేది జరుగుతుంది కంపల్సరీ. టు బి హానెస్ట్గా ఈ బ్రహ్మ ముహూర్తంలో నేను చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే మంచి జరుగుతుంది. And bell icon all press చేయండి, లైక్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది, హై పాయింట్స్ ఇవ్వండి. వీక్లో త్రీ వీక్సే ఉంటుంది హై పాయింట్స్, అంటే వన్ వీక్లో త్రీ టైమ్సే ఉంటుంది హై పాయింట్స్. అండ్ కొంతమంది ఇంగ్లీష్లో వస్తుంది అనుకున్న వాళ్ళు వీడియో రన్ అయ్యేటప్పుడు పైన సెట్టింగ్ ఆరు త్రీ డాట్స్ ఉంటాయి, దాన్ని ప్రెస్ చేస్తే ఆడియో ట్రాక్ అంటది. ఆడియో ట్రాక్లోకి వెళ్తే తెలుగు ఇంగ్లీష్ అని ఉంటుంది, తెలుగుని ప్రెస్ చేయండి, తెలుగులో వస్తుంది. అర్థమైందా? అగట్లు ఉంటుంది అన్నట్టు మనతోటి. ఏదైనా సరే ఊరికైనా మనం ముచ్చట్లు చెప్పాం. కామెంట్లో తెలియజేయండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, మీ పేరు ఊరు రాయడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much అండి. హర హర మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉషా కోరుకుంటుంది. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, మీరు అనుకున్నవన్నీ జరగాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేస్తేనే మన మన టైమింగ్ అనేది, మన వీడియో టైమింగ్ మీకు తెలుస్తుంది. నేను లైవ్కి ఎప్పుడు వస్తానో తెలుస్తుంది. ఈరోజు కొంచెం ఇంకో ఇంకొంచెం తొందరగా లేసాను అంటే ఈరోజు నేను పిల్లల దగ్గరికి వెళ్తున్నాను కాబట్టి నేను లైవ్ అనేది ఈరోజు మధ్యాహ్నం ఉండదు. అండ్ నైట్ కూడా నేను అసలు లేట్ అయితే లేట్ అయితే మాత్రం ఉండదు, లేట్ కాకపోతే నేను లైవ్ చేస్తాను నైట్. ఓకేనా? Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you so much. Bye. Keep smile always. Bye. హ్యాపీగా ఉండాలి. Have a nice day. హ్యాపీగా ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. Bye. Thank you.